Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
2 రోజుల క్రితం రాహుల్ గాంధీ ఓటు చోరీ అయ్యింది, దేశంలో పెద్ద ఎత్తున ఓట్లు గల్లంతయ్యాయి, అంటే ఓటింగ్ సిస్టంలోని కొన్ని తప్పిదాలు ఉన్నాయంటూ అవకతవకలు జరిగాయంటూ కూడా కర్ణాటకలో మహదేవపురం నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైందో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్ లిస్ట్ బండల్స్ని తీసుకొని ఆయన ఇచ్చిన ప్రజెంటేషన్ అందరికీ తెలిసిందే. కాకపోతే ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ ప్రజెంటేషన్లో దేశం వ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు చూస్తుంటే ఎంతో మంది మీడియా సమక్షంలో అందరికీను సాక్ష్యాలతో సహా చాలా క్లియర్గా ఓటు ఎలా చోరీ చేయబడింది, ఎలా దొంగిలించారు, ఎలా మిస్యూజ్ చేశారు అనేది క్లియర్గా ఒక 5 విభాగాలుగా ఆయన వివరించాడు. డూప్లికేట్ ఓట్స్ అని, ఫేక్ ఓట్స్ అని, లేకపోతే bulk votes in same address అని చెప్పేసి, ఇంకొకటి ఫేక్ ఫొటోస్, అన్ఐడెంటిఫై ఫొటోస్, లేదంటే ఫామ్ 16 మిస్యూజింగ్. ఇంత వివరంగా 5 విభాగాల్లో చెప్పిన సంగతి మనందరికీ తెలుసు. ఒక 2 రోజుల నుంచి దేశవ్యాప్తంగా ఓటు చోరీ విషయంపై ఒక ఉద్యమం నడుస్తోంది, ఒక చర్చ నడుస్తోంది. ఈసీ ఎందుకు మౌనంగా ఉంది, ఈసీ మౌనం వెనక రహస్యం ఏమిటి అనేదే ఇప్పుడు దేశమంతా కూడా. రాహుల్ గాంధీని పక్కన పెట్టేసేయండి, సరే పొలిటికల్గా ప్రతిపక్ష పార్టీ అధినేతగా తన పార్టీ ఓడినటువంటి నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఒక ఆధారాలతో బయటకు పెట్టాడు, సరే అది బాగుంది. ఆయన ఆ ఒక్క నియోజకవర్గానికి సంబంధించి మాత్రమే చెప్పలేదు, భారతదేశంలో చాలా చోట్ల యూపీ, హర్యానాలో కూడా ఇటువంటి పరిస్థితే, ఇలాగే ఓటు చోరీ చేయబడింది, అందుకే అధికార పార్టీ గెలవగలిగింది అనేది ఆయన ఇచ్చినటువంటి ఒక పెద్ద స్టేట్మెంట్. ఆయన 2 స్టేట్స్ పేర్లే చెప్పాడు. తర్వాత ఇక్కడ సౌత్ ఇండియాకి వస్తే మాత్రం ఇప్పుడు అనుమానాలకి దారితీస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణలో కూడా ఇటువంటి ఓటు చోరీ చేసే ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయా బీజేపీతో కుమ్మక్కయ్యి అనేది ఇప్పుడు అందరి ఉన్నటువంటి ప్రశ్న. దీనికి ఈసీ ఎందుకు మౌనంగా ఉంటుంది, ఈసీ సమాధానం ఎందుకు చెప్పలేకపోతుంది? ఈ రాహుల్ గాంధీ ఆరోపణలు తప్పు, లేదంటే కనుక వాటిని ఒక స్టేట్మెంట్ అయినా సరే ఇటువంటి ఆరోపణలను చట్టరీత్యంగానే మేము ఎదుర్కొంటామనో లేకపోతే ఇంకొకటో, చాలా చట్టాలు ఉన్నాయి, చాలా వేస్ దారులు ఉన్నాయి, న్యాయస్థానాల ద్వారానా లేకపోతే కంప్లైంట్ ఇస్తేనే రియాక్ట్ అవుతారా, లేకపోతే కనుక ఈ సాక్ష్యాలు అన్నీ కూడా ఫేకు, ఇవన్నీ కూడా రాజకీయంగా వాళ్ళ ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన ఇటువంటి ప్రజెంటేషన్స్, ఇటువంటి ఆరోపణలు చేస్తున్నాడు అనేసి ఒక స్టేట్మెంటు ఈసీ నుంచి ఒక ప్రెస్ మీటో కానీ ఇప్పటి వరకు లేకపోవడం మరిన్ని అనుమానాలకు, రోజు రోజుకు అనుమానాలు పెంచుతూ వెళ్తోంది. ఈ దేశంలో ఎంతో మంది ఓటు హక్కు వినియోగించుకొని నిజంగా మేము మా పార్టీకే ఓటు వేశాం, మాకు నచ్చిన పార్టీకి నచ్చిన నాయకుడికి ఓటు వేశామని ఇప్పటి వరకు అనుకుంటున్న చాలామంది నిజంగా నా ఓటు మిస్యూజ్ అయిందా, నా ఓటుని ఇంకొకరు ఎవరైనా వేసేశారా, లేకపోతే నా పేరు మీదే ఇంకొక డూప్లికేట్ ఓట్స్ని సృష్టించి ఏ పార్టీ వాళ్ళైనా సరే, అది ఎనీ పార్టీ అయినా, నేను పార్టీ పేర్లు చెప్పట్లేదు, అక్కడ ఫేక్ ఓటింగ్ జరిగింది అంటే మాత్రం ఎలా అయినా జరగచ్చు. అంటే నా ఓటు నిజంగా నేను వేసిన పార్టీకే పడిందా లేదా అనే అనుమానాలకి ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది. దీనికి ఈసీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇదే చర్చ. ఈసీ ఎందుకు మౌనంగా ఉంది? ఈసీ మౌనం వెనుక కారణాలేంటి? లేదు, ఇంకొక సైడ్ చూస్తే బీజేపీ నుంచి రావాల్సినటువంటి స్క్రిప్ట్ ఇంకా రాలేదా? ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ బీజేపీ ఇంకా ప్రిపేర్ చేయలేదా స్క్రిప్ట్ని అనేది కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటే, ఇంకొంతమంది అసలు పార్టీలు రాహుల్ గాంధీ బీజేపీ కాదు, ఈ దేశ పౌరులకి, ఈ దేశంలో ఉన్నటువంటి ఓటర్లకి ఈసీ సమాధానం చెప్పాలంటోంది. ఇంకొకటి, దేశంలో ఉన్నటువంటి గొప్ప మేధావులు, రాజకీయ విశ్లేషకులు, అలాగే ఎంతోమంది విద్యావంతులు, లాయర్లు, న్యాయ టీచర్సు, వ్యాపారస్తులు, అలాగే సగటు వ్యాపారం చేసుకునే వ్యక్తి దగ్గర నుంచి ఇలా రకరకాల వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది మేధావులు కానివ్వండి, ఈ దేశ పౌరులు అడుగుతున్న ఒకటే ఒక ప్రశ్న, ఈసీ సమాధానం చెప్పి తీరాలి. ఈసీ ఎందుకు మౌనంగా ఉంటోంది? రాహుల్ గాంధీ ఆరోపణలు వెనుక నిజం లేకపోతే మీరు ఎందుకు బయటకు వచ్చి ఆరోపణలకి సమాధానం చెప్పడం లేదు? ఇదంతా తప్పు, రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి ఒక డ్రామా లేకపోతే నాటకం అనేది ఎందుకు మీరు ఈ దేశ ప్రజలకు కనీసం ఒక మెసేజ్ కూడా ఇవ్వలేకపోతున్నారనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. ఇది గనక ఇలాగే ఉంటే గడిచే కొద్దీ కూడా చిన్న చిన్నగా చినికి చినికి గాలివానై దేశం మొత్తం కూడా పెద్ద చర్చకు దారితీసే అవకాశం ఉంది. ఈసీ కమిషన్స్ని మిమ్మల్ని ఎంచుకునేదే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కలిసే అక్కడ ఈసీ కమిషన్లో ఉన్నటువంటి అధికారులను ఎంచుకుంటారు. వాళ్ళు అడిగిన దానికే సమాధానం లేకపోతే, రాహుల్ గాంధీ ఏమి చిన్నా చితకా లీడర్ కాదు కదా. నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఒక మన దేశంలో ఉన్న ప్రధాన పార్టీల్లో కాంగ్రెస్, బీజేపీ ఒకటైతే, కాంగ్రెస్కి ఉపాధ్యక్షుడు లేకపోతే రేపు ప్రధాని అభ్యర్థిగా నిలబడే వ్యక్తి, అటువంటి వ్యక్తే సాక్ష్యాలతో ఒక ప్రజెంటేషన్ ఇస్తే ఇప్పటి వరకు సమాధానం లేకపోతే సామాన్య పౌరుడు తన ప్రాంతంలోనో తన నియోజకవర్గంలోనో ఒక ఫేక్ ఓటింగ్ జరుగుతోందో లేకపోతే ఓటింగ్ వ్యవస్థలోనే తప్పిదాలు ఉన్నాయని ఒక కంప్లైంట్ ఇస్తే పట్టించుకుంటుందా అనే ప్రశ్న కూడా ఇప్పుడు తలెత్తిందనమాట. అంత పెద్ద లీడర్ ముందుకు వచ్చి అంత పెద్ద మీడియా ముందు, దేశ ప్రజల ముందు ఇంత బహిర్గతంగా సాక్ష్యాలతో సహా ఎంత దారుణంగా ఫేక్ చోరీ, ఓట్లు చోరీ చేశారో అనేది నిరూపించినా కూడా ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటుంది? అంటే కంప్లైంట్ ఏ రకంగా ఇస్తే తీసుకుంటారో అది కూడా చెప్పట్లేదు. న్యాయస్థాన పరంగానా లేకపోతే దానికి ఒక సిస్టమ్ ఏమన్నా ఉందా? ఆయనే కదా ఆ పార్టీకి మెయిన్ లీడరు. రాహుల్ గాంధీ ఏమి దారిని పోయే సామాన్యుడైతే కాదు కదా. సో అది ఇప్పుడున్నటువంటి ప్రజలు ఈసీకి వేస్తున్నటువంటి పెద్ద ప్రశ్న ఏమిటంటే, బహుశా మీడియా ఛానల్స్లో కొన్ని మీడియా ఛానల్స్లో అధికార పార్టీకి సంబంధించినవి ఉంటాయి, ప్రతిపక్షానికి సంబంధించి ఉంటాయి. ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్స్, పత్రికలు మాత్రమే ఈ చర్చను నడుపుతున్నాయి. మిగతా అధికార పార్టీకి సంబంధించినవి అన్నీ కూడా ఏదో తూతు మంత్రంగా పై పైన అలా ఒక వార్తను వేసి ఇప్పటివరకు వదిలేశాయి. దాని మీద ఒక ప్రశ్న లేదు, ఒక చర్చ కూడా లేదు, రాత కూడా లేదు. ఎప్పుడైతే అలా జరగదో నిజంగా ఈ దేశంలో నిజమైన ఓటర్కి ఖచ్చితంగా అన్యాయమే జరుగుతోంది. ఇప్పుడంటే ఒక నియోజకవర్గం గురించే బయటపడింది. ఒకవేళ నిజంగానే ఇటువంటి పరిస్థితి అన్ని నియోజకవర్గాలను తలెత్తి ఉండి ఉంటే, నిజంగా ఫేక్ ఓట్స్ అనేవి ప్రతి ఎలక్షన్స్లోనూ ప్రతి నియోజకవర్గాల్లోనూ జరిగి ఉంటే పరిస్థితి ఏంటి? వాటన్నిటినీ ఎలక్షన్ కమిషన్ రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? మళ్ళీ ఎలక్షన్లు జరిపే ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ ఎలక్షన్లు జరిపించే సిస్టమ్ కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి, అసలు నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి స్థితిలో అది సాధ్యపడే విషయమేనా? ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, పాలనలు జరుగుతున్నాయి, పథకాల రూపంలో ప్రజలకు పాలన అందిస్తున్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత నిజంగా ఫేక్ ఓటింగ్ సిస్టమ్ జరిగింది అనేసి నిరూపించాలని అనుకుంటే ఏ రాష్ట్రం ఏ ప్రభుత్వం మాత్రం ముందుకు వచ్చి ఎస్ ఇక్కడ జరిగిందో లేదో వెరిఫై చేసుకోండి అనేసి చెప్తాయా? లేవు కదా. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాలను కాపాడుకునే పనిలో ఇంకొకటి బురద జల్లే కార్యక్రమాలైనా చేస్తాయి. లేకపోతే ఓడిపోయిన వాళ్ళేమో ఫైట్ చేస్తారు, గెలిచిన వాళ్ళేమో అటువంటిది ఏమీ లేదంటూ లేదా మౌనంగా ఉండిపోతారు. మొత్తానికి ఈసీ వీటన్నిటికీ చెక్ పెట్టాల్సిందే. ఎంత త్వరగా ఈసీ నుంచి సమాధానం వస్తుందో, ఈసీ రియాక్షన్ అవుతుందో అంత త్వరగా ఫేక్ ఓటింగ్, ఓటు చోరీ అనే ఈ చర్చకు ఫుల్ స్టాప్ పడుతుంది. లేకపోతే గనక రోజు రోజుకి ఇది ఒక ఉద్యమంలాగా మారే అవకాశం కూడా ఉంది. చివరికి న్యాయస్థానాల ముందు ఈసీ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి దాకా దారితీసే అవకాశం కూడా ఉంది. చూద్దాం ఈసీ మరి ఇప్పటికైనా సరే ప్రజల్లో వస్తున్నటువంటి ఈ స్పందన చూసైనా అట్లీస్ట్ రాహుల్ గాంధీని పక్కన పెట్టేద్దాం, దేశ ప్రజల నుండి వస్తున్నటువంటి ఈ మెసేజెస్ కానీ కామెంట్స్ కానీ అడుగుతున్నటువంటి ప్రశ్నలకు కానీ సమాధానం ఇస్తుందా? కేవలం అట్లీస్ట్ ఈ దేశానికైనా సమాధానం చెప్తుందేమో చూద్దాం. ఇది రాహుల్ గాంధీ వినిపిస్తున్నటువంటి ఓటు చోరీ. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.